వెల్లుల్లిపాయలండి మొన్న పోయిన నెల కిలో 400కు కొన్నాను. ఇవాళ 220 రూపాయలకి కొన్నానండి కిలో. ఏంటి సగానికి సగం రేటు తగ్గించేశారని ఒక కిలో తీసుకున్నానండి. చూస్తే బాగా పచ్చి మొద్దులండి, బాగా తడి తడిగా, అంటే బాగా లేతగా ఉన్నాయి. ఇది ఇలా ఓపెన్ చేసాం అనుకోండి నల్లగా బూజు పట్టదు. చాలా తుక్కు తీసి పడేసాను, బొడ్లన్నీ తీసి పడేసాను. మీరు షార్ప్గా ఉండదు ఏమన్నా చిన్న సూది లాంటిది ఇలాంటిది పెట్టి దానిలో ఇలా ఇలా మీరు ఒలిసారనుకోండి, చేత్తో పట్టుకుని ఇలా లేపితే విడిపోతుందండి. దాన్ని అలా విడదీసి రేకులు ఒలిసి పెట్టాను. మరి అలాగున్నాయి అనుకోండి 2 రోజులకి ఏమవుతుంది, పాయలు చచ్చిపడిపోతాయి, లేదా నల్లగా ఒక ఫంగస్ పట్టేస్తుందండి. అవన్నీ తింటే క్యాన్సర్ వస్తుందని ఈ మధ్య కొత్తగా చెప్తున్నారు. నల్ల నల్లగా ఫంగస్ వచ్చేస్తుంది. అలా అని ఎండలో పెట్టకూడదండి. వెల్లుల్లిపాయలని ఒలిసి పేపర్లో వేసి బాగా గాలి తగిలి వెలుతురు తగిలే ప్లేస్లో పెట్టుకుంటే మీకు నిలవ ఉంటాయి. మీరు అలాగే వదిలేసి అనుకోండి, లోపల తడికి బూజు వచ్చేస్తుంది, చచ్చిపడిపోతాయి, అది పాయిజన్ అయిపోతుందండి. తర్వాత వెల్లుల్లిపాయలు పక్కన బంగాళదుంపలు పెడితే బంగాళదుంపలు పాడైపోతాయి అని అది చెప్తారు. అదొకటి కరెక్టేనండి. వెల్లుల్లిపాయ ఇదే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులన్నీ ఒక షెల్ఫ్లో పెడతాం కదా, బంగాళదుంపలు నల్లగా నీరు గారిపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి. బంగాళదుంపలు వెల్లుల్లిపాయలు పక్కన పెట్టకూడదండి, ఏదో కెమికల్ రియాక్షన్ అవుతూ ఉంటుంది. ఎలాగండి సగం ఒలిసేసాను, బాగా తడిగా ఉందని పేపర్ వేసాను, తడి పీల్చేస్తుందని. ఇది చేస్తాను కాసిన అల్లం పచ్చడి పడతాను కదా, దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ కొట్టేసి అల్లం పచ్చడిలో కాసిన వేసేస్తాను. రోజు వాడుతున్నానండి, హార్ట్కి మంచిదంట. ఈ తోలు ఒలిసేసి వేడన్నంలో 2 ముద్దలు 2-3 వెల్లుల్లిపాయ రేకులు పెట్టుకుని తింటే అండి బాగుంటుంది. మనకి హార్ట్కి కొలెస్ట్రాల్ తగ్గుద్దండి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఫంగస్ ఏమన్నా మనకి మన లోపల ఉన్న చెడు బ్యాక్టీరియా ఏమైనా ఉంటే చనిపోతుందండి. వెల్లుల్లిపాయని ఇప్పుడు మెడిసిన్లో బాగా వాడుతున్నారు. మీరు ఏం లేదంటే అండి, మనం కూరకారంలో వెల్లుల్లిపాయలు 4-5 రెప్పలు పప్పు గుత్తి చితక్కొట్టి కూరకారం వేసుకుని కొంచెం నూనె వేసుకుని అన్నం తిన్నా బాగుంటుందండి. దోశ ఇడ్లీలో నంచుకున్నా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఆవకాయ పచ్చళ్ళు వేస్తారండి. నువ్వుల నూనెలో ఆవకాయ పచ్చడి, ఈ కారం ఆ నూనె పీల్చుకునండి మంచి రుచిగా ఉంటాయి. అలాగే కోళ్ళకి జబ్బులు వస్తే మా చిన్నప్పుడు జాడీలో ఉన్న మామిడికాయ పచ్చడిలోని వెల్లుల్లిపాయ తీసి కోడి గొంతుకులు వేసేవాళ్ళు, జబ్బు తిప్పుకునేదండి. అవి మెడిసిన్ ఏమో తెలియదు కానీ ఆ జాడీలో వెల్లుల్లిపాయలు, మామిడికాయ పచ్చడిలోంచి వెల్లుల్లిపాయలు తీసి ఆ కోడి నోరు తీసి ఆ నోట్లో వేసేవాళ్ళు. అది వెల్లుల్లిపాయల వల్ల ఆ కోళ్ళకు వచ్చే జబ్బులు ఏదో తగ్గుతాయండి. చాలా చిన్నప్పుడు నేను చాలా చూశాను. ఆ నూనె వేరు మామిడికాయ పచ్చడిలో నూనె కూడా తీసి ఆ అన్నంలో అట్లా కలిపి పెట్టేవాళ్ళు. చేపల పులుసులో కూడా వెల్లుల్లిపాయి, మనం మామిడికాయ పచ్చడిలో వెల్లుల్లిపాయతో కలిసి నూనె ఉంటుందండి, అది కూడా తీసి చేపల పులుసులో కూడా కలిపేవాళ్ళు. ఆ ఫ్లేవర్ బాగుంటుంది. వెల్లుల్లిపాయని నేను బాగా వాడతానండి. రోటి పచ్చళ్ళలో రోజు 2-3 వాడతాను. ఏదన్నా పచ్చడి, రోటి పచ్చడి అంటే అండి లాస్ట్లో పచ్చడి ఫైనల్గా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి కొడతా ఉంటా. అలాగే అండి మసాలాలు అల్లం వెల్లిపాయ ఎట్లాగో వేస్తూనే ఉంటాను. మామిడికాయ పచ్చడిలో అట్లా చూసి ఏరుకుని తింటూ ఉంటారు. వెల్లిపాయని బాగా వాడతానండి నేను. వెల్లిపాయని వాడాలండి, కొలెస్ట్రాల్ అయితే తగ్గుతుంది, హెల్త్కి మంచిది, హార్ట్కి మంచిదండి. 400 ఉండాల్సిన ఎల్లిపాయలు 200కి పడిపోయిందండి. ఇంకా ఇంకా తగ్గుతాయండి. సరే నాకు అవసరము అల్లం పచ్చళ్ళు వేయాలని తీసాను. సరే అలాగే కొన్నాం కదండి, అలా వదిలేసాం అనుకోండి చచ్చిపడిపోతాయి, నల్లబడిపోతాయి, బూజు వచ్చేస్తుంది. ఈ ఎండలో పెట్టకూడదు. సరే ఫ్యాన్ గాలికి అలాగ వదిలేసామనుకోండి, మనం కొన్నందుకు వాడుకున్న ఉపయోగం ఉంటుందండి.